ఇక సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. బీసీ కళా బీసీ సంఘాల కళాకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. మాట్లాడదాం, ఈ స- సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంది? మన దగ్గర పెద్దలు ఉన్నారు. అన్న చెప్పండి, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంది, దేని?
ఎందుకంటే బీసీలకు రాజ్యాధికారం కావాలని అనేక అరవై శాతం ఉన్న బీసీలు వెనుకబడ్డారు. అందుగురించి రాజ్యాధికారం కావాలంటే అది ఏ ఉద్యమమైనా, తెలంగాణ ఉద్యమమైనా అనేక ఉద్యమాలు పాటల యుద్ధం చేస్తేనే రావడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు జే బీసీల ఐక్యత గురించి మా కళాకారులతో ఆట పాట నేర్పడానికి మేము సమావేశం జరిగిందమన్నా. మా గద్దరన్న అప్పుడే చెప్పిండు, కుమ్మరోళ్ళ ఇంట పుట్టి కుండ లేదు బండ లేదు, మంగళోళ్ళ ఇంట్లో పుట్టి కత్తి లేదు బొది లేదు, సాకలోళ్ళ ఇంట్లో పుట్టి సావు బట్ట కొనలేదు, సకలోళ్ళ ఇంట్లో పెట్టి సావు రేవు రేవు లేదు. ఇట్లా చాకలోళ్ళు మంగళోళ్ళు ప్రతి ఒక్క కులమునన్న ఆ కులాలు అందరు ఐక్యతం కావాలి, ఉద్యమాన్ని నడిపేయాలని ఒక భాగమైతే, చూడసక్కని చీరను నేసి రంగు రంగుల మెరుపులు వద్ది, చూడసక్కని చీరను నేసి రంగు రంగుల మెరుపులు వద్ది, అగ్గి పెట్టెలో చీరను పెట్టిన చరిత్ర గల్లది పద్మశాలీలది, చరిత్ర గల్లది పద్మశాలీలే, సావు బట్టలేక సచ్చేటోళ్ళు, సావు బట్టలేక సచ్చేటోళ్ళు, ప్రేమ గల్ల మా పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, ప్రేమ గల్ల మా పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, మలమల్ల మాడే మండు టెండలో కళ్ళ చేతులకు పొక్కులు రంగ చూడసక్కని రాయిని ఒట్టి కోటకు గోడకు పునాదులేసిన, కోట గోడలకు పునాదులేసిన, ప్రాణం పోయిన పట్టు వదలని సమరముదీన సైనికునోలే, సమరముదీన సైనికునోలే, ప్రేమ గల్లమ్మ ఒడ్డరన్నాలకు వందనాలమ్మో తల్లి, కమ్మని సేను మేసిందాని దొరకని సేను మేసిందాని, ఆలిని ఎక్కని తిట్టిన గాని గుర్ల గొర్రెల గుంపును ముందరేసుకొని మెల్లంగా మన పల్లెకు చేరిన, మెల్లంగా మనకు పల్లెకు చేరిన ప్రేమ గల్లమ్మ హా మా ప్రేమ గల్లమ్మ గొల్ల కుర్మాలకు వందనాలమ్మో తల్లి, ముడ్డికి ముంతాడు కట్టుకుంటాడు బల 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 హా ముడ్డికి ముంతాడు కట్టుకుంటాడు, సస్తుడు బతుకుడు తెలియదు గాని ఆకాశంలో పారే కళ్ళు గీసుకొస్తాడు, దొంగ దొరలకు పోసి నోళ్ళు పైసలు లేవని పేసీలు పెడితే ఎంగిలి ముంతను ఎత్తుకుంటాడు, వాడవాడా తిరిగి కళ్ళ మిన్నోళ్ళు ఓపిక గల్లా గౌడ అన్నలకు వందనాలమ్మో తల్లి. ఈ ప్రపంచంలో భారతదేశంలో ప్రతి ఒక్క కులం వృత్తితోటే ఈనాడు మానవ సమాజానికి అన్ని విధాలు చేసేది కుల వృత్తి. ఈ ఈ బీసీ ఉన్న వర్గాలకు అధికారం రాలేదు. ఎందుకంటే సిరిసిల్ల అద్భుతమైన పద్మశాల సంఘం అంటారు, కానీ అక్కడ ఏమి ఇస్తలేరు. అక్కడ జరిగిన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో అక్కడ జరిగిన ఆత్మహత్యలు పోవాలంటే, రైతులు రాజు కావాలంటే ఈ బీసీ రాజ్యం వచ్చినప్పుడే అవుతుందని కోరుకుంటున్నాను.
అంటే అంటే జనాభా పరంగా అత్యధికంగా ఉన్నది బీసీలే. బీసీలు మరి జనాభా పరంగా అత్యధికంగా ఉంటే ఎందుకు బీసీలు అందరూ ఒకటి కాలేకపోతున్నారు? ఎందుకు బీసీల రాజ్యం అనేది ఎందుకు ఇంకా రా రాలేకపోతుంది?
అయితే బీసీలు చదువుల అన్ని విధాల కులవృత్తి నమ్ముకొని కులవృత్తి చేసింది నేను. కానీ ఇప్పుడు సోయిల ఖర్చులు ఇప్పుడు బీసీ రాజ్యాధికారం గురించి కొట్లాడతారు. ఇప్పటి మా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా బీసీ రాజ్యం గురించి కొట్లాడడానికి సిద్ధమవుతున్నారు. అందు గురించి మా అందులో భాగంగానే ఇప్పుడు మా పాట ఆటన్న ఏం పాట కావాలి? వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డేలారా, ఒక్కరొక్కరు ఒరిగిపోతు సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా, ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుక్కలాయంగా మా కూనలు. వద్దురా వద్దురా కొడుకాంతురలతోటి యుద్ధం మధ్య నెత్తినోరు మొత్తుకున్న ఎంత చెప్పిన వినకపోతే దండి వాడవు మొండి వాడవు శమరు నిండిన గుండె వాడు పట్టిన ఆ బిసి జెండ ప్రాణముండగా వదలలేదు. మీ నెత్తురు జెండిచిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా కూనలు. ఇంతిరు జెండిచిపోయారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా కూనలు. కావు కావున కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తూ ఎవరొస్తారో చెప్పమాను తొవ్వ చూస్తూ నిలుచుంటూ. కావు కావని కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తూ ఎవరొస్తారో చెప్పమాను తొవ్వ చూస్తూ నిలుచుంటాం. మీరు కాకమ్మాలై వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీసిపోతారా మా శూరులు.